బయట జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. ఇంటి అరుగు మీద ఉన్న చెక్క కుర్చీలో ప్రసాద్ కూర్చొని ఉంటాడు. ఏమో ఈ శారదా, ఇలా బయటికిరా అని తన భార్య శారదని ప్రేమగా పిలిచాడు ప్రసాద్. ఇంట్లో నుంచి శారద అతని దగ్గరికొచ్చింది.
ఎందుకు పిలిచారో చెప్పండి.
ఈ వర్షాన్ని చూస్తుంటే నీకేం గుర్తుకొస్తుంది శారదా?
మన పెళ్ళైన కొత్తలో నువ్వు నేను ఆడిన కాగిత పడవల పోటీ ఆ ఆట గుర్తొస్తుందండి. మీకు కూడా అదే గుర్తొచ్చి నన్ను పిలిచారు కదూ.
చాలే సంబడం, నేనడిగింది మనం ఆడిన ఆటల గురించి, చేసిన అల్లరి గురించి కాదు, మనం తిన్న తిండి గురించి.
అనుకున్నాను మీరు ప్రేమగా ఏమో శారదా అని నన్ను పిలిచినప్పుడే ఏదో తినడానికి టెండర్ వేశాడు అని. అందుకే పిలుస్తున్నాడని అర్థం చేసుకున్నాకే తమరి దగ్గరకు వచ్చా. ఇక ఆలస్యం ఎందుకు, ఆ తిండేదో చెప్పండి, చేసి పెట్టడానికి తమరి కోడలు సిద్ధంగా ఉందిగా.
ఇట్టాంటి వర్షంలో వేడివేడి మిరపకాయ బజ్జీలు తింటే బావుంటుంది కదా శారదా?
బాగుంటది, ఎందుకు బాగోదు, చాలా బాగుంటది. కానీ ఇంట్లో మిరపకాయలు లేవుగా.
శారద, అబద్ధం చెప్పకు.
వారం రోజులుగా తగ్గకుండా జోరుగా వర్షం పడతా ఉంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నావా, ఏమైనా తీసుకొస్తున్నావా, అంతా చూస్తానే మాటలంటున్నారు.
అది కాదు శారదా, అలా నోటికొచ్చేసిందిలే
నేను చెప్పేది అబద్ధమని అంటున్నారు. ఉన్న గ్యాస్ పొయ్యి మీద అన్నం వండుతూ, ఉన్న కూరగాయలతో రసం పెడుతూ వారం రోజులుగా నెట్టుకొచ్చేస్తున్నాం. ఆ బాధ లేదు గాని తినడానికి వేడివేడిగా మిరపకాయ బజ్జీలు చేయొచ్చు కదా శారదా అని అంటున్నారు.
అని అనగానే ప్రసాదేమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. శారద తిడుతూ ఉంటుంది. మరొక రోజున శారద కుటుంబం ప్రసాదు, రమేషు, పిల్లలు హరీషు, భవ్య, శారద అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి కోడలు anamika వచ్చింది.
అత్తయ్య, ఇంట్లో కూరగాయలు అయిపోయాయి కదా, నేను వెళ్ళి తీసుకొస్తాను. ఏం మాట్లాడుతున్నావు కోళ్ళ, ఇంత పెద్ద వర్షంలో నీ కోసం కూరగాయలు కొట్టు తెరిచి పెట్టుంచుతారా చెప్పు? నిన్న మొన్న చారు చేసేసినట్టుగా ఏదైనా చారు చేసేయ్. చారు చేస్తే పిల్లలు సరిగ్గా తినలేకపోతున్నారు అత్తయ్య, రాత్రి చూశారు కదా. అవును నానమ్మ, నాకు చారుతో అన్నం తినబుద్ధి కావట్లేదు, ఏదైనా కూర కావాలి, లేదంటే నేను అన్నం తినను, ఇలాగే పస్తులు పడుకుంటా. నేను కూడా నానమ్మ. అయ్యో అలా అనబాకండి పిల్లలు, మేమంతా మీరిద్దరూ బాగుండాలనేగా ఎంతో కష్టపడుతున్నాం. ఇంతకుముందు మీరు ఏది అడిగినా అది కొనిచ్చి ఇచ్చామా లేదా, మీరే చెప్పండి పిల్లలు. ఇచ్చారు నానమ్మ, నాకు కావలసినవి నాకు, చెల్లికి కావలసినవి చెల్లికి, ఏదడిగితే అది లేదనకుండానే కొనిచ్చారులే.
ఇప్పుడు వారం రోజులుగా పడుతున్న వర్షం కారణంగా బయటకు వెళ్ళలేకపోతున్నాం కదా బాబు. ఏ పని చేయలేకపోతున్నాం. ఎవరు షాపులు తీయటం లేదు, ఏది అమ్మటం లేదు, ఏమీ కొనలేకపోతున్నాం. ఇలాంటి సమయంలో మీరు మమ్మల్ని అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకున్నాం నాన్న, కానీ రోజుకి మూడు పూటలా చారంటే ఎలా తినాలనిపిస్తుందో నువ్వే చెప్పు నాన్న.
మనకి మరో పరిస్థితి లేదు కదా తల్లి.
అత్తయ్య, ఏమండి, నేను పిల్లల కోసమైనా అలా వెళ్ళి ఒకసారి చూసొస్తాను. ఏవైనా అందుబాటులో ఉంటే గనక తీసుకొస్తాను.
చూడు కోళ్ళ, బయటేమో అంతలా వర్షం పడుతుందిగా, ఎక్కడికైనా వెళ్తావు చెప్పు
పర్వాలేదులే మావయ్య, ఇలా వెళ్ళి అలా తీసుకొచ్చేస్తాను. పిల్లలు తినలేకపోతున్నారు. మీరు కూడా ఈ వర్షానికి వేడివేడిగా ఏదైనా తినాలనుకుంటున్నారు. అందుకే మావయ్య, నేను అలా వెళ్ళి ఇలా చూసొస్తాను. సరే మమ్మీ, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చేయ్
అని కూతురు భవ్య చెప్పగానే anamika గొడుగు పెట్టుకుని బయటకొస్తుంది. ఊరంతా తిరిగి చూస్తుంది. జోరుగా కురుస్తున్న వర్షానికి అన్ని షాపులు దుకాణాలు బందయి ఉంటాయి. అయినా anamika ఆశగా ఊరంతా తిరుగుతూ ఉంటుంది. అలాగే సమయం గడిచిపోతూ ఉంటుంది. ఇంటి గుమ్మం దగ్గర శారదా ప్రసాదులు ఎదురు చూస్తూ ఉంటారు. కిటికీల దగ్గర రమేషు, పిల్లలు హరీషు, భవ్యలు ఎదురు చూస్తూ ఉంటారు.
నాన్నా, అమ్మ వెళ్ళి చాలాసేపు అయ్యింది, ఇంకా ఇంటికి రాలేదు. అవును నాన్న, నువ్వెళ్ళి అమ్మని చూసిరా నాన్నా.
అమ్మకేం కాదు పిల్లలు, మీరు భయపడకండి. మీ అమ్మకి ధైర్యం ఎక్కువ, ఏమీ కాదు. ఎంత వర్షం వచ్చినా, పెద్ద ఉరుములు మెరుపులు వచ్చినా మీ అమ్మ భయపడదు.
నాన్నా, ఇక్కడుండి అమ్మ గురించి మాకు చెప్పే బదులు నువ్వలా బయటికెళ్ళి చూసి రావచ్చు కదా. అవును నాన్నా, అన్నయ్య చెప్పినట్టుగా నువ్వెళ్ళి అమ్మని చూసి రావచ్చు కదా.
పిల్లలు, మీ అమ్మకేం కాదని చెప్పాను కదా అని చెబుతూ పిల్లల్ని సముదాయించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు రమేష్. గుమ్మం దగ్గర ఉన్న శారదా ప్రసాదులు కంగారు పడుతూ ఉంటారు. శారదా, కోడలెళ్ళి చాలాసేపు అయింది, నేనెళ్ళి చూసొస్తాను.
ఎక్కడికి వెళ్ళి కోడలు చూస్తారు? ఇప్పుడు కోడలు ఎక్కడుందో ఏమో.
ఊరంతా తిరుగుతూ చూస్తానులే శారదా, కోడలు ఎక్కడో చోట కనిపిస్తుందిలే. ఎక్కడ వెతకాలా అని ఇక్కడే ఆలోచిస్తూ ఉంటే ఎట్టా చెప్పు.
అది కాదండి, మీరెట్ట వెళ్ళగానే కోడలు అలా ఇంటికి వచ్చిందనుకోండి, అప్పుడు మీకోసం మళ్ళీ నేను రావాలి. ఎందుకు చెప్పండి ఇదంతా? కాసేపు చూద్దాం, కోడలు ఇంటికి వస్తుందని నాకు అనిపిస్తుంది.
నేనెళ్తాను శారదా అని అంటూ ఉండగా తలమీద బరువైన సంచిని పెట్టుకుని anamika ఇంట్లోకొస్తుంది.
మామయ్య, ఈ సంచి దించండి
అని చెప్పగానే చేత్తో పట్టుకున్న గొడుగుని శారద తీసుకుంటుంది. నెత్తిమీదున్న సంచిని ప్రసాద్ దించుతాడు. ఇంటికొచ్చిన తల్లిని చూసి హరీషు భవ్యలు తన దగ్గరికొస్తారు.
ఏంటే ఇవి? కూరగాయలత్తయ్య. ఈ వర్షానికి ఎవరూ షాపులు తీయలేదు, కనీసం కూరగాయల కొట్టు కూడా తెరచలేదు. అందుకే నేను బాగా ఆలోచించి సుదర్శన్ బాబు పండిస్తున్న కూరగాయల తోటలోకి వెళ్ళి కూరగాయల్ని దొంగతనం చేశాను. అన్ని రకాల కూరగాయలు తీసుకొచ్చాను అత్తయ్య.
అని చెప్పి సంచిలో ఉన్న కూరగాయల్ని చూపిస్తుంది.
ఆ కూరగాయల్ని చూసి ఇంట్లో అందరూ సంతోషిస్తారు. anamika ఆ కూరగాయల్ని తీసుకెళ్లి కూర వండుతూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. కొంత సమయం తర్వాత anamika వాళ్ళ దగ్గరికొచ్చింది.
అత్తయ్య, మావయ్య, పిల్లలు అన్నం తినడానికి రండి
అని చెబుతుంది. అందరూ సంతోషపడుతూ వెళ్ళి కూర్చుంటారు. anamika అందరికీ ఇష్టమైన వంటలు చేసి పెడుతుంది. అందరూ సంతోషంగా తింటూ ఉంటారు.
మావయ్య, ఇవిగోండి మీరడిగిన వేడివేడి మిరపకాయ బజ్జీలు, తినండి
అని అనగానే ప్రసాద్ సంతోషపడుతూ మిరపకాయ బజ్జీలు తీసుకుంటాడు. అందరికీ ఇవ్వు తల్లి, ఈ వర్షంలో వేడివేడి బజ్జీలు భలేగా బావుంటాయే అని చెప్పగానే anamika అందరికిస్తుంది. అందరూ సంతోషంగా కడుపు నిండా తింటారు. వర్షంలో కమ్మని భోజనం పెట్టిన అనామికని మెచ్చుకుంటారు. ఒకరోజున
అత్తయ్య, ఈ వర్షంలో వేడివేడి పకోడీని అమ్ముదాం అనుకుంటున్నాను. అనుకోవడం తేలికే కోళ్ళ, ఈ వర్షంలో నీ దగ్గరకొచ్చి వేడివేడి పకోడీని ఎవరు కొంటారు? వర్షానికి ఎవరు బయటకు కూడా రావట్లేదు కదా. అందుకే అత్తయ్య, ఇంట్లో ఉన్న తెల్లని కాగితాల్ని ముక్కలుగా చేసి ఆ ముక్కల మీద వేడివేడిగా ఏ pakodi కావాలన్నా నాకు ఫోన్ చేయండి, నేను తీసుకొచ్చి మీ దగ్గరికే ఇస్తాను. అందుకు అదనంగా పది రూపాయల సర్వీస్ ఛార్జ్ అవుతుందని రాసి ఇంటికి వెళ్ళి మరీ ఇస్తాను. ఏమంటారు? వర్షంలో నీకింత రిస్క్ అవసరం అంటావా కోళ్ళ? ఇప్పుడు వర్షాకాలం, ఎప్పుడు వర్షాలు పడతాయో తెలీదు, ఎన్ని రోజులు పడతాయో కూడా తెలీదు. ఒక pakodi డబ్బా తెరిచి అక్కడ pakodi తయారు చేస్తూ అడిగిన వాళ్ళకి ఇస్తూనే ఫోన్ చేసిన వాళ్ళకి ఇంటి దగ్గర తీసుకుని ఇస్తాను. ఏమంటారు అత్తయ్య? కోళ్ళ, నువ్వేం చేసినా సరే ఒకటికి రెండుసార్లు ఆలోచించి పని మొదలు పెడతావు. నువ్వు మనసారా మొదలుపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తా ఉంటావు. అందుకు నేను నిన్ను మనసారా అభినందిస్తున్నాను. ఇప్పుడు నువ్వు వేడివేడి పకోడీలు అమ్మాలని అనుకుంటున్నావు కదా, అమ్ము, నేనందుకు సహాయం చేస్తాను, నీకు అండగా ఉంటాను. ఈ మాత్రం సపోర్ట్ చాలత్తయ్య.
అని anamika ఒక మంచి రోజు చూసుకొని pakodi డబ్బా తెరిచింది. కాగితాల మీద తాను అనుకుంటున్నట్టుగా తన ఫోన్ నెంబర్ రాసి అందరికీ పంచుతుంది. వర్షంలో anamika అత్తగారు శారద్తో కలిసి pakodi డబ్బా తెరిచి కూర్చుంటుంది.
నీ పకోడీల వాసన ఘుమఘుమలాడుతూ భలే ఉంది కోళ్ళ
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఒకరిద్దరూ అక్కడికొచ్చి తమకు నచ్చిన పకోడీని తీసుకుని వెళ్తూ ఉంటారు. అనామికాకి రెండు మూడు ఫోన్లు కూడా వస్తాయి. anamika అన్నీ వివరంగా రాసుకొని కావాల్సిన పకోడీలని ప్యాకింగ్ చేసుకొని గొడుగు సహాయంతో వాళ్ల వాళ్ల ఇళ్లకు వెళ్ళి ఇస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. వర్షంలో వేడివేడి pakodi వ్యాపారాన్ని మొదలుపెట్టిన anamika కొన్నాళ్లకు ఒక స్కూటీని కొంటుంది.
కోళ్ళ, ఏ ముహూర్తాన నువ్వు వర్షంలో వేడివేడి pakodi వ్యాపారాన్ని మొదలుపెట్టావో ఇక అప్పటినుంచి మనకంత మంచి జరుగుతుంది.
అత్తయ్య, మనకు జరిగే మంచన్నది మనం చేసే పని మీద మనకున్న శ్రద్ధను బట్టి, మనం చేసే కష్టాన్ని బట్టి ఉంటుంది. వామో వర్షం కదా, అయ్యో ఎండ కదా, ఈ చలికి వెళ్లడం నా వల్ల కాదని బద్ధకం చేస్తే బ్రతుకు నవ్వుల పాలవుతుంది అత్తయ్య. అవును కోళ్ళ, సత్యాన్ని చెప్పావు
అని శారద ప్రేమగా కోడల్ని మెచ్చుకుంటుంది. ఈ విధంగా anamika చేసిన ఆలోచన వర్షంలో వేడివేడి pakodi, ఈ ఆలోచన కారణంగా వ్యాపారపరంగా anamika మంచి పేరు తెచ్చుకోవటమే కాదు, మంచి డబ్బులు కూడా సంపాదిస్తూ మంచి విజయాన్ని సాధించింది. తన కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మామిడి తోట మధ్యలో నిలబడిన ప్రతాప్ వర్మ బాగా కాసిన మామిడికాయల్ని సంతోషంగా చూస్తూ మురిసిపోతుంటే ఆ తోట కాపలాదారుడిగా పనిచేస్తున్న రంగయ్య అతని దగ్గరికి వచ్చాడు. ఏమిటి రంగయ్య, కూలివాళ్ళు అప్పుడే వచ్చారా? లేదు బాబుగారు, ఇంకా కూలోళ్ళు రాలేదు. anamika అని ఓ పేద కోడలొచ్చింది, మిమ్మల్ని కలిసి తన బాధను చెప్పుకుంటా అంటుంది బాబు. anamika అంటే ఆ గయ్యాలి శారద కోడలే గదా? అవును బాబు, తన కోడలే. అయితే రమ్మన్ రంగయ్య, ఏంటో తన బాధ విందాం. చేతనైన సహాయం చేద్దాం, లేదంటే లేదు అని నిర్మోహమాటంగా చెప్దాం. అట్టగే బాబు అని చెప్పి రంగయ్య అక్కడ్నుంచి బయలుదేరి ఆ తోట గట్టుమీద నిలబడిన పేద కోడలు anamika దగ్గరికి వచ్చాడు.
బాబుగారు ఏమన్నాడు బాబాయ్?
నిన్ను రమ్మని చెప్పాడు తల్లి, ఇలా ఎల్లు, నీ బాధని మొత్తం బాబుగారికి చెప్పుకో తల్లి
అలాగే బాబాయ్.
అని చెప్పి anamika అక్కడ్నుంచి బయలుదేరి తోట మధ్యలో నిలబడిన ప్రతాప్ వర్మ దగ్గరికొచ్చింది.
నమస్కారం బాబుగారు.
చెప్పమ్మా, ఏంటి నీ బాధ?
అయ్యగారు, ఈ మామిడికాయలను కోయడానికి ఎంతమంది కూలివాళ్ళు వస్తున్నారు బాబు?
ఎంతమంది వస్తే నీకెందుకమ్మా? నీ బాధేదో చెప్పుకుంటాననొచ్చి కూలీల గురించి వివరాలు అడుగుతున్నావు. అసలు నువ్వెందుకొచ్చావు? నీ బాధేంటి
అయ్యగారు, ఎంతమంది కూలీలు వస్తున్నారో నాకు తెలీదు, కానీ వాళ్ళ కూలీ డబ్బులు నాకు ఇవ్వండి బాబు. అందరి పనిని నేనొక్కదాన్నే చేసి పెడతాను
అని anamika చెప్పగానే ప్రతాప్ వర్మకి మతిపోయినట్టవుతుంది. anamika వైపు అయోమయంగా చూస్తూ, ఏంటనామిక, పది మంది చేసే పనిని నువ్వొక్కదానివే చేస్తావా? పొద్దున్నే పిచ్చి కుక్కేమైనా గరిచిందా? అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు, అసలే కూలీలొచ్చే వేలయింది
బాబుగారు. నన్ను ఏ పిచ్చి కుక్క కరవలేదండి. అసలు నాకెలాంటి పిచ్చి లేదు. నేను బానే ఉన్నాను. స్పృహలో ఉండే మాట్లాడుతున్నాను. పది మంది సాయంత్రం వరకు చేసే పనిని నేనొక్కదాన్నే సాయంత్రం వరకు చేస్తాను. నన్ను నమ్మండి. అలా చేస్తేనే ఆ పది మంది కూలీల డబ్బులు నాకు ఇవ్వండి. అలా నేను చేయలేకపోతే చేసినంత వరకు కూడా నాకు డబ్బులు ఇవ్వకండి.
అని చెప్పగానే ప్రతాప్ వర్మకి అత్యాశ కలిగింది. అప్పుడు తనలో తాను ఇలా అనుకుంటాడు, ఈ anamika ఎలాగూ సాయంత్రం వరకు పది మంది కూలీలు చేసే పని చెయ్యలేదు కాబట్టి మనం డబ్బులివ్వాల్సిన అవసరం లేదు అని ఆలోచన చేసి, సరే anamika, నువ్వు చెప్పిందానికి నేను ఒప్పుకుంటున్నాను. ఈ రోజు నుంచే నువ్వు పనిలోకొచ్చాయి. కూలీలకు నేను ఏదో ఒక సమాధానం చెప్పుకుంటాను. మరి పని ఎప్పుడు మొదలు పెడతావు?
బాబుగారు, రేపు ఈ వేళకి వచ్చే మొదలు పెడతాను. పది మంది కూలీలు ఎంత పని చేస్తారు బాబు?
ఒక్క మామిడి చెట్టుకి ఇద్దరు కూలీల చొప్పున సాయంత్రం వరకు ఐదు చెట్ల మామిడికాయలు కోస్తారు.
మంచిది బాబుగారు, రేపొచ్చి నేను నా పనిని మొదలు పెట్టుకుంటాను
అని anamika చెబుతూ ఉండగా అప్పుడే అక్కడికి రంగయ్య వస్తాడు. ఏమైంది రంగయ్య? అయ్యగారు, పది మంది కూలీలు వచ్చారయ్యా. సరే anamika, నువ్వే రేపు తోట దగ్గరికి వచ్చాయి, ఇక వెళ్ళు అని చెప్పగానే anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రతాప్ వర్మ తోటలో ఒక చోట ఉన్న పది మంది కూలీల దగ్గరికి వస్తాడు. ఈరోజు మీకు పనిలేదు. ఆ గయ్యాలి శారద కోడలుంది కదా anamika, రేపట్నుంచి మీ పది మంది చేసే పనిని తనొక్కతే చేస్తానని చెప్పింది. రేపందరూ మామిడి తోటకు రండి. anamika పది మంది చేసే పని చేయలేకపోతే మిమ్మల్ని పనిలో తీసుకుంటాను. ఒకవేళ చేస్తే మాత్రం ఇంక మీకు పని ఉండదు. ఈరోజు వెళ్ళి రేపు రండి అని చెప్పి ప్రతాప్ వర్మ వాళ్ళ దగ్గర నుంచి తోటలోకి వెళ్తాడు. అతనితో పాటు రంగయ్య కూడా నడుస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ఆడా మగ అనే తేడా లేకుండా ఊరి వాళ్ళందరూ కలిసి కోపంగా ఆవేశంగా శారద వాళ్ళ ఇంటికి వస్తారు. శారద మనవడు హరీషు, మనవరాలు భవ్య ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో బాల్తో ఆడుకుంటూ ఉంటారు. భవ్య ఇంటికొచ్చిన వాళ్ళని చూస్తుంది.
అన్నయ్య, మన ఇంటికి ఊరోళ్ళందరూ వచ్చారు, వెళ్ళి నానమ్మకు చెప్పు. వచ్చిన వాళ్ళకి నానమ్మతో పనుంటే వాళ్లే పిలుచుకుంటారులే చెల్లి, మనం ఆడుకుందాం. నేను నీకు బాలేస్తాను, నువ్వు పట్టుకో. సరే అన్నయ్య
అని భవ్య బాల్ పట్టుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. హరీష్ బాల్ వేస్తాడు, భవ్య పట్టుకుంటుంది. ఇంతలోనే అక్కడికొచ్చిన ఊరి జనాల్లో సుజాత కోపంగా ఇలా అంటుంది.
ఎర హరీష్, మీ నాన్నమ్మ ఇంట్లో ఉందా?
రారా పోరా అన్నావంటే బాగోదు. బాబు హరీషు అని పిలువు, లేదంటే లేదు.
వేలడంత లేదు, ఎంత పొగరు చూసావా కమలా?
ఎంతైనా శారద మనవరాలు కదా,
ఆ మాత్రం పొగరుంటదిలే. ఆయన ఈ పిల్లలతో మనకెందుకు వచ్చిన గొడవ? శారద అత్తని పిలవండి. మేం మాత్రమే పిలవాలా? నువ్వు కూడా పిలువు. anamika చేస్తానన్న పని గురించే కదా మనం మాట్లాడదామని వచ్చాం.
శారదా పిన్ని, ఓ శారదా పిన్ని, ఒకసారి బయటికి రండి
అని గట్టిగా అంటారు. అప్పుడు శారద తన భర్త ప్రసాదు ఇంట్లో నుంచి బయటకొస్తారు. ఇంటి ముందున్న ఊరి వాళ్ళందరినీ ఆశ్చర్యంగా చూస్తారు. అమ్మా శారదమ్మగారు, మీ ఇంట్లో ఇంత విషం ఉంటే తీసుకొచ్చి మాకివ్వండి తల్లి.
ఏ సుందరం, నా ఇంటికొచ్చి విషం ఇమ్మని అంటున్నావు? అంతలా నీకు విషం తాగాలనిపిస్తే నీ ఇంటి దగ్గరో పొలం దగ్గరో తాగు. మా ఇంటికొచ్చి నన్ను విషం ఇమ్మని అడుగుతున్నావేంటి? ఒక సుందరానికే కాదత్తా, ఈ ఊరోళ్ళందరికీ ఇచ్చెయ్యి. అందరూ విషం తాగి చచ్చిపోతాం. అప్పుడు అత్త కోడళ్ళే ఊరు మొత్తాన్ని చూసుకుంటూ ఊర్లో ఉన్న పనులన్నీ చేసుకుంటూ సంతోషంగా ఉందరు గాని. ఏమంటే కమలా, ఊరు వాళ్ళతో వచ్చాననా గొంతు బాగా లేస్తుంది. అసలు ఊరు వాళ్ళకేమైంది? ఎందుకు ఈరోజు నాతో ఎట్టా మాట్లాడుతున్నారు? రోజు నేనే కదా అరిచేది, అందుకే కదా నాకు గయ్యాలని పేరు కూడా పెట్టారు. మాకేమైందో తెలియాలంటే ఇంట్లో ఉన్న నీ కోడలు అనామికను ఒకసారి పిలువు పిన్ని. నా కోడల్ని ఎప్పుడు పిలవాలో నువ్వు నాకు చెబుతావా? అనామిక వచ్చే టైంలో వస్తుంది గాని ఎంతకి మీరందరూ కలిసి మా ఇంటికి ఎందుకు వచ్చారో ముందు చెప్పండి.
ప్రసాద్ గారు, మీ కోడలు అనామిక అని పిలవండి
కోళ్ళ, ఒకసారి బయటికి రా అనామిక.
అని శారద గట్టిగా పిలుస్తుంది. అనామిక బయటకొస్తుంది. ఊరి వాళ్ళు ఆవేశంగా కోపంగా అనామిక వైపు చూస్తూ పళ్ళు కొరుకుతూ ఉంటారు.
ఏ అమ్మా అనామిక, నీది మాత్రమే జీవితమా? నీది మాత్రమే కుటుంబమా? నువ్వు మాత్రమే బ్రతకాలా?
మేమేం పాపం చేశాం తల్లి, మా పొట్ట మీద ఎందుకు కొడుతున్నావు
ఎవరు ఆవేశపడకండి, నేను చెప్పేది ఒక్కసారి వినండి. అందరూ ఓపిగ్గా ఉండండి. ఏమైంది కోళ్ళ, ఊరోళ్ళందరూ మన ఇంటి మీదకి ఎందుకు వచ్చారు? విషయం మన అసలు ఎందుకు అడుగుతున్నారే? అత్తయ్య, మామిడి తోటున్న ప్రతాప్ వర్మ బాబు దగ్గరికి నేను వెళ్ళి పది మంది కూలీలు పనిచేసే పనిని నేనొక్కదానే చేస్తాను, నాకు ఆ పది మంది కూలీల డబ్బులు ఇమ్మని చెప్పి అడిగాను అత్తయ్య. అందుకు ఆ బాబుగారు కూడా ఒప్పుకున్నారు
అని చెప్పిన అనామిక మాటలు విని శారద అయోమయంగా చూస్తూ ఉంటుంది.
ఏంటే నువ్వంటున్నావు? పది మంది చేసే పని నువ్వొక్కదానివి చేస్తావా? అసలు ఎట్ట చేద్దామనుకుంటున్నావు? నీకెవరి పిచ్చిగాని పట్టిందా ఏంటి?
అని అనామికాని శారద కోపగించుకుంటూ ఉంటుంది.
అత్తయ్య, దయచేసి నన్నేం అడగొద్దు. రేపు మీరు కూడా మామిడి తోటకి రండి
అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది అనామిక.
అనామిక చెప్పిందిగా, రేపు అందరం కలిసి తోటలో కలుసుకుందాంలే. ఇప్పుడైతే మీ ఇళ్ళకెళ్ళిపోండి.
అని చెప్పగానే ఊరి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. మరుసటి రోజున ఊరి వాళ్లతో కలిసి శారద, ప్రసాదు, రమేషు అందరూ మామిడి తోట దగ్గరికి వచ్చారు. ప్రతాప్ వర్మతో సహా అందరూ ఆసక్తిగా మామిడి చెట్టు దగ్గర నిలబడిన అనామికానే చూస్తూ ఉంటారు.
స్వామి, ఇప్పుడు నాకు పొడవాటి చేతుల అవసరం స్వామి
అని తలుచుకుంటుంది. అంతే, అనామికాకి పొడవాటి చేతులు ప్రత్యక్షమవుతాయి. అందరూ ఆసక్తిగా ఆశగా చూస్తూ ఉంటారు. ఆ మాయా పొడవాటి చేతులతో అనామిక చకచకా మామిడికాయలు కోస్తూ ఉంటుంది. సమయం గడుస్తున్న కొద్దీ అనామిక తన మాయా చేతులతో చేస్తున్న పనిని చూడలేక వెళ్ళిపోతూ ఉంటారు.
సాయంత్రానికి పది మంది చేసే పనుల్ని anamika ఒక్కతే పూర్తి చేస్తుంది. ఇక ప్రతాప్ వర్మ ఏమీ మాట్లాడలేకుండా అయిపోతాడు. పది మంది కూలీలకివ్వాల్సిన డబ్బుల్ని అనామికకి ఇచ్చేస్తాడు. ఇక మళ్ళీ తిరిగి anamika మాయా చేతులతో కాకుండా సాధారణ చేతులతోనే ప్రతాప్ వర్మ ఇచ్చిన డబ్బుల్ని తీసుకుని ఇంటికొస్తుంది.
అత్తయ్య, నాకు మాయా చేతులున్నాయని నేను ఆ విషయాన్ని మీకు చెప్పకపోవడం తప్పే. కానీ ఇప్పటికీ ఎప్పటికీ ఆ నిజం చెప్పను. నాకున్న మాయా చేతులతో మన కుటుంబాన్ని పోషించుకోవడానికే నేనిలా చేశాను. అందరికీ పని లేకుండా చెయ్యాలని మాత్రం కాదత్తయ్య.
అని కోడలు anamika చెప్పిన మాటల్లోని అసలైన వాస్తవాన్ని అత్తగారు శారద గ్రహించింది.
కోళ్ళ, నాకు నీ మీద ఎట్టా అంటే కోపం లేదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఆ చేతుల వల్ల ఇతరులకు చేతనైన సహాయం చేయగలిగితే చాలా సంతోషమే. కానీ వాళ్ళ నోటి దగ్గర అన్నాన్ని మాత్రం లాక్కోవడం అంత మంచి పద్ధతి కాదు. అవునత్తయ్య, ఊరి వాళ్ళు మన ఇంటికొచ్చి వాళ్ళు బ్రతుకు బాధని చెప్తున్నప్పుడే నాకు ఆ విషయం కూడా అర్థమైంది. అందుకే అత్తయ్య, ఇక నుంచి నా మాయా చేతులతో మీరు చెప్పినట్టు చేయడానికి ప్రయత్నం చేస్తాను.
అని చెప్పి anamika తనకున్న మాయా చేతులతో అప్పుడప్పుడు ఆపదలో చిక్కుకున్న వాళ్ళని కాపాడుతూ ఉంటుంది.